యువత స్వేచ్ఛ వాతావరణంలో డ్రగ్స్కు అలవాటు పడి విలువలను కోల్పోతున్నారని జనరల్ ఆసుపత్రి ఆర్ఎంఓ డాక్టర్ పిచ్చయ్య అన్నారు. నగరంలోని ప్రభుత్వ జనరల్ ఆసుపత్రి సమావేశం మందిరంలో నషా ముక్త్ అభి అభియాన్ కార్యక్రమంలో భాగంగా మత్తు పదార్థాలు వాడడం వల్ల వచ్చే నష్టాలను వివరిస్తూ సదస్సు నిర్వహించారు.
స్టూడెంట్స్ అంతవరకు ఒక క్లచ్లో ఉన్నట్లు ఉంటారు. వాళ్ళకి పర్మిషన్స్ ఉండవు కాకుండా వాళ్ళ స్కూల్ మంచి పేరు తెచ్చుకోవడానికి.
పాశ్చాత్య సంస్కృతి పోకడలకు పోయి యువత చెడు వ్యసనాలకు బానిసై ఆరోగ్యంతో పాటు విలువలను కోల్పోతున్నారని డాక్టర్ పిచ్చయ్య అన్నారు. ప్రధానంగా కాలేజీలో చదువుకునే విద్యార్థులు ఇలాంటి వ్యసనాలకు బానిసవుతున్నారని, దీనివల్ల హార్మోన్స్ తగ్గిపోయి చాలా రకాల ఇబ్బందులు కలిగే అవకాశాలు ఉన్నాయని, వాటికి యువత దూరంగా ఉండాలని అన్నారు. చాలామందికి కోరికలు కలగటం లేదంటే అది మత్తు పదార్థాలకు బానిసైన వారికి ఇలాంటివి వస్తుంటాయని తెలిపారు. మత్తుకు బానిసైన వారు వివాహం తర్వాత పిల్లలు పుట్టక చాలా ఇబ్బందులు పడి అనారోగ్యానికి గురవుతున్నారని, అందువల్ల యువత మేల్కొని దూరంగా ఉండాలని పిలుపునిచ్చారు. కార్యక్రమంలో doctor Balaji Nayak, doctor Durgadevi, nursing కళాశాల ప్రిన్సిపాల్ తదితరులు పాల్గొన్నారు.
అది కాకుండా రీల్స్, ఈ పనికి వాళ్ళ రీల్స్ అన్నింటినీ కట్టిపెడితే తప్ప మనం బాగుపడం. కేవలం ఫిఫ్టీ పర్సెంట్ అయినా దీనికి ఆచరిస్తారని చెప్పేసి అందరికీ తెలియజేసుకుంటూ, పిల్లలు జాగ్రత్తగా ఉండాలని చెప్పేసి మరోసారి విజ్ఞప్తి చేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరికీ నమస్కారం.
సో పని ఒత్తిడిని తగ్గించడానికి ఇండివిజువల్గా ఎవరికి వాళ్ళు వాళ్ళ యొక్క సొంత మార్గం. We should be a role model. So మనం ఎవరు అలాంటి డ్రగ్స్కి అడిక్ట్ కాము, కాకూడదు, అయ్యే రైటే మనకు లేదు.
నర్సింగ్ సూపరింటెండెంట్ గారు, సో సోషల్ ఎంపవర్మెంట్ డిపార్ట్మెంట్.
ఈరోజు మనం చూస్తున్నాం బయట సమాజంలో ఏమి ఎక్కువ ఏర్పడుతున్నాయంటే, ఒకటి అనాథాశ్రయాలు ఎక్కువైపోతున్నాయి, రెండవది ఏది డిఅడిక్షన్ సెంటర్ ఉంది, ఇన్ఫర్టిలిటీ సెంటర్స్ ఏమి ఎక్కువైతున్నాయి, ఇన్ఫర్టిలిటీ సెంటర్. ఎందుకు ఇన్ఫర్టిలిటీ సెంటర్స్ ఎక్కువైపోతున్నాయి అంటే ఏంటి, దాదాపు మన ఈ ఇరవై సంవత్సరాల మధ్యకాలంలో చూస్తే కనుక మనం ఎక్కడ చూసినా ఏ టౌన్లో చూసినా ఒకటికి నాలుగు ఇన్ఫర్టిలిటీ సెంటర్ వస్తున్నాయంటే పిల్లలు పుట్టే సంతానం ఉత్పత్తిని కోల్పోతున్నాము, సంతాన ఉత్పత్తి శక్తిని కోల్పోతున్నాం. ఇటు ఆడవారికి అయితేనేమి మగవారికి అయితేనేమి సంతానాలు ఏమి ఎక్కువైపోతుందంటే దానికి కారణం మనం తీసుకున్నటువంటి ఆహారం, మన అలవాట్లు, అదేవిధంగా వాటన్నిటితో పాటు డ్రగ్స్.
స్వామి వివేకానంద గారు చెప్పారు, యూత్ అనేది ఆ దేశం యొక్క బలం. కానీ ఇప్పుడు యూత్కి ఇంటెలిజెన్స్ ఉంది, అన్ని రిసోర్సెస్ ఉన్నాయి, కానీ వాళ్ళు నిర్వీర్యం అయిపోతున్నారు. ఎందుకు? సో మత్తు మందులు, మాదక ద్రవ్యాలు. వాళ్ళకి ఎంతో ఎనర్జీ ఉంటుంది, హెల్త్ లెవెల్స్ బాగుంటాయి, డిసీజెస్ ఏముండవు. కానీ ఇప్పుడు ఉన్నటువంటి వృద్ధుల కంటే కూడా వాళ్ళు బలహీనంగా తయారవుతున్నారు. ఇది దేశమంతా ఉంది, ప్రపంచమంతా ఉంది. సో ఈ డ్రగ్స్ చాలా రకాలు ఉన్నాయి. ఇది వరకు alcohol, cannabinoids, benzodiazepines, hallucinogens, హాలిసినో లైక్.
మన భారతదేశానికి వెన్నెముక లాంటి యువత పెడచెవుకు ఈ డ్రగ్స్ వెంబటి బారిన పడి నాశనం అవుతుందనే ఉద్దేశంతో దీన్ని తీసుకుని వచ్చి, ముఖ్యంగా ప్రొఫెషనల్ కోర్సెస్, జూనియర్ కాలేజెస్ ఎవరైతే దీని బారిన పడి వాళ్ళ జీవితాన్ని నాశనం చేసుకుంటున్నారో వాళ్ళల్లో ముఖ్యంగా అవేర్నెస్ తీసుకొచ్చినట్లయితే ముందు ముందుగానే మొగ్గ దశలో ఉన్నటువంటి.